ఈ సత్య సాక్షి అయినటువంటి ఆ ప్రభువు ఏ విషయాల్లో ఆయన నమ్మకమైనటువంటి వాడు అనేటటువంటిది బైబిల్లో కొన్ని మాటలు మనం చూసి ముందుకు కొనసాగటానికి ప్రయత్నం చేద్దాం. ఆయన ఏ విషయాల్లో నమ్మకమైన వాడు అంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయము పదమూడవ వచనాన్ని కనుక మనం చూస్తే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయము పదమూడవ వచనాన్ని కనుక మనం చూస్తే అక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట, సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏది మీకు సంభవింపలేదు, దేవుడు నమ్మదగిన వాడు, మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపబడనీయుడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొను మార్గమును కలుగజేయును అనేటటువంటిది మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఆయన ఏ విషయంలో నమ్మకదగినటువంటి దేవుడు అంటే శోధన సమయంలో ఆయన నమ్మదగినటువంటి దేవుడు అనేది మనం చూస్తా ఉన్నాం. ఒకవేళ మన జీవితంలో శోధన కలిగినప్పుడు ఆ శోధన సహించుకోవటానికి కావలసినటువంటి శక్తి యుక్తిని ఆయన మనకు అనుగ్రహించేటటువంటి దేవుడు అనేది మనం అక్కడ చూస్తా ఉన్నాం. అంతేకాకుండా మనము సహించలేనంతటి శోధన మన జీవితంలోనికి ఆయన అనుమతించడు అనేటటువంటిది మనం చూస్తా ఉన్నాం. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, అనేక పర్యాయాలు మన జీవితాల్లో కలిగేటటువంటి శోధనల్లో మనము ప్రభు సహాయాన్ని ఎప్పుడైతే కోరతామో, ప్రభు సన్నిధిలో మనం ఎప్పుడైతే ప్రభుని గోజాడతామో, ఆ శోధనలన్నిటిలో నుండి నీవు నేను తప్పించబడగలిగినటువంటి వారంగా మనం ఉంటాం. అందుకే యాకోబు పత్రికలో మనకు రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటంటే, శోధన సహించువాడు ధన్యుడు. కాబట్టి ఆ శోధన ప్రభు నీ నా జీవితంలో ఎందుకు అనుమతిస్తా ఉన్నాడంటే, నీవు నేను ఆశీర్వదించబడేదాని కొరకై, నిన్ను నన్ను ధన్యుడిగా చేసేదాని కొరకై ఆ శోధన అనుమతిస్తా ఉన్నాడు. అదే సమయంలో శోధన సహించేటటువంటి శక్తి ఇస్తా ఉన్నాడు. అదే సమయంలో నీ శక్తికి మించినటువంటి శోధనని ఆయన అనుమతించకుండా ఉంటా ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఆయన ఏ విషయంలో నమ్మదగినటువంటి దేవుడు అంటే, శోధన సమయంలో ఆయన నమ్మదగినటువంటి దేవుడిగా నేను ఆ జీవితాలకు ఉన్నట్లుగా మనం చూడగలుగుతా ఉన్నాం. రెండవదిగా మనం చూస్తే గనక కొరింథీయులకు రాసినటువంటి ఈ యొక్క మొదటి పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనంలో గనక మనం గమనిస్తే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనం గనక మనం చూస్తే అక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటిది అంటే, ప్రభు అయిన యేసు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు అనేది మనం చూస్తా ఉన్నాం. కాబట్టి మన యొక్క ప్రతి పరిస్థితుల్లో ఆయన మా పిలిచినటువంటి ఆ సహవాసాన్ని ఎన్నడే కానీ వమ్ము చేసేటటువంటి దేవుడు కాదు అనేది మనం చూస్తా ఉన్నాం. కాబట్టి మనం మనకందరికీ తెలుసు, మనం మనకు ఉజ్జాయింపుగా ఉదాహరణగా మనం చెప్పుకోవాలంటే, స్పష్టంగా మనకు అర్థమవ్వాలంటే, మనం ఆ యొక్క షడ్రక్ మెషక్ అబేద్నెగో వారి యొక్క జీవితంలో కలిగినటువంటి ఆ భయంకరమైన విపత్కరమైనటువంటి ఆ పరిస్థితుల్లో ఆ అగ్నిగుండంలోనికి ఆ ప్రభు దిగి రావటం ద్వారా మనం అక్కడ గమనించేది ఏంటంటే సహవాస విషయములో ఆయన నమ్మదగిన వాడు. అంటే నీ నా జీవితంలో ఏర్పడే ప్రతి పరిస్థితుల్లో కూడా ఒకవేళ నీ ముఖ్య స్నేహితులు నిన్ను విడిచిపెట్టొచ్చేమో, నీ తల్లిదండ్రులు విడిచిపెట్టొచ్చేమో, నీ భర్త లేదా నీ భార్య లేదా నీ పిల్లలు విడిచిపెట్టొచ్చేమో కానీ విడిచిపెట్టొచ్చేమో కానీ నీవు నమ్మినటువంటి నీ దేవుడు మాత్రం ఎన్నడూ విడువనటువంటి దేవుడు, ఎన్నడూ ఎడబాయినటువంటి దేవుడు అనేది మనం గమనిస్తాం. కాబట్టి ఆయన దేనిలో నమ్మదగినటువంటి దేవుడు అంటే నీతో సహవాసము కలిగి ఉండే విషయంలో ఆయన నమ్మదగినటువంటి దేవుడు అనేది మనం గమనిస్తా ఉన్నాం. అనేక పర్యాయాలు వృద్ధులైన తల్లిదండ్రులను బిడ్డలు విడిచిపెట్టేటటువంటి వారుగా, లేదా అనేక పర్యాయాలు అనేక విషయాలలో అనేక రీతులుగా మనల్ని విడిచిపెట్టేటటువంటి వారుగా, నిందించేవారుగా, అవమానపరిచేవారుగా ఉన్నప్పటికీ కూడా, అందుకే బైబిల్ గ్రంథంలో వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటిదంటే నీ ముఖ్య స్నేహితుని కూడా నమ్మవద్దు అనేది వ్రాయబడతా ఉంది. అయితే నీకు నమ్మకమైన స్నేహితుడు ఎవరు? నీ సహవాసములో సహవాస తన సహవాసానికి పిలిచి నీకు సహకారిగా ఉన్నటువంటి ఆ యేసుక్రీస్తు ప్రభు మాత్రం నిన్ను ఎన్నడే గాని విడువని ఎడబాయని దేవుడిగా ఉన్నట్లుగా మనం చూస్తాం. కాబట్టి రెండవదిగా ఆయన ఏ విషయంలో నమ్మదగినటువంటి దేవుడు అంటే సహవాస విషయంలో ఆయన నమ్మదగినటువంటి దేవుడు అనేది మనం చూస్తా ఉన్నాం. మూడవదిగా గనక మనం గమనిస్తే తెసలోనికీయులకు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనాన్ని గనక మనం గమనిస్తే, తెసలోనికీయులకు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనం గనక మనం అయితే ప్రభు నమ్మదగిన వాడు, ఆయన మిమ్మను స్థిరపరచి దుష్టత్వము నుండి కాపాడును అనేది మనం చూస్తా ఉన్నాం. కాబట్టి దుష్టత్వము నుండి అనే దగ్గర మూడు వేసి కింద వ్రాసింది దుష్టుని నుండి.
దుష్టుని నుండి అనేది మనం చూస్తా ఉన్నాం. కాబట్టి దుష్టుడు మన జీవితంలో తీసుకొచ్చేటటువంటి ప్రతి పరిస్థితుల్లో నుండి ఆయన నిన్ను నన్ను కాపాడేటటువంటి దేవుడు. కాబట్టి నిన్ను నన్ను కాపాడే విషయంలో ఆయన నమ్మదగినటువంటి దేవుడు అనేది మనం చూస్తాము. అనేకమైనటువంటి పరీక్ష పరిశోధనలు మన జీవితంలో ఎదురవుతా ఉన్నాయి. దుష్టులైనటువంటి వారు రాజు దగ్గరికి వెళ్ళారు. రాజా, ఈ శాసనం ఉంది కదా, ఈ శాసనం ఉంది కదా, కాబట్టి ఇదిగో దానియేలు నీకు గాక అదిగో వారి దేవుడికి ప్రార్థన చేస్తా ఉన్నాడు అన్నప్పుడు దానియేలుని తీసుకుని వచ్చి ఏం చేశారు? సింహపు బోనులో పడవేసినట్లుగా మనం చూస్తాం. సింహపు బోనులో దానియేలు పడవేయబడ్డాడు. ఆపలేడా దేవుడు? లేదు. రాజు ఆపలేడా? ఏ మీరు చెప్పేది నేను, నా ఇష్టం, ఇది నా రాజ్యం, నేను వెయ్యను అంటే ఏమవుతుంది? వెయ్యను అంటే ఏమవుతుంది కదండి? వెయ్యకుండా ఉంటాడు. అయితే రాజు మీద అపవాదు ఉంటుంది. రాజు తను సృష్టించిన తన ఆజ్ఞనే తానే మీరాడు కాబట్టి మనం కూడా మేరొచ్చు అనేది అపవాదు ఉంటుంది. అదే సమయంలో దేవుని యొక్క ఔన్నత్యాన్ని ఆ రాజు గ్రహించేవాడు కాదు. లేదు, మూడవదిగా ఆ దుష్టులు శాశ్వతముగా భూమి మీద లేకుండా నాశనమైపోయేవారు కాదు. కాబట్టే దేవుడు సింహపు బోనులో దానియేలు పడవేయబడటానికి అనుమతించాడు. అనుమతించి సింహాల నోరులు మూసి దానియేలుని కాపాడుతూ వచ్చాడు. అందుకే ఉదయాన్నే వచ్చి ఆ రాజు పలికినటువంటి మాట ఏంటిది అంటే, జీవము గల దేవుని సేవకుడు అయిన దానియేలు కదా అండి. అంతకుముందు ఎప్పుడైనా అన్నాడండి ఆ మాట ఆ రాజు? కనుక ఆ తర్వాత శాసనం వెలువడింది, దానియేలు యొక్క దేవుడే దేవుడు, దానియేలు యొక్క దేవుడే దేవుడు. కనుకనే ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, అనేక పరి పరిస్థితుల్లో మన జీవితంలోనికి కొన్ని ఆపదలు ప్రభు అనుమతించినప్పటికీ కూడా వాటి ద్వారా దేవుడు మహిమపరచబడతాడు, నీవు మేలు పొందుతావు అనేది మనం అక్కడ చూస్తాం. అందుకు ప్రభు ఆయన కాపాడేటటువంటి విషయంలో నమ్మదగినటువంటి దేవుడు అనేది మనం అక్కడ చూస్తా ఉన్నాం. నాలుగవదిగా కనుక మనం గమనిస్తే హెబ్రీలకు రాసినటువంటి పత్రిక పదవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని కనుక మనం గమనిస్తే, హెబ్రీలకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని కనుక మనం గమనిస్తే, వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు గనుక మన నిరీక్షణ విషయమై మనమొప్పుకొనినది నిశ్చలముగా పట్టుకొందుము. కాబట్టి నాలుగవదిగా మనం అక్కడ ఏం గమనిస్తా ఉన్నామంటే, ఆయన ఏ విషయంలో నమ్మదగిన దేవుడు అంటే వాగ్దాన విషయమై ఆయన నమ్మదగిన దేవుడు. అందుకే ప్రభు ఒకనాడు సెలవిస్తూ వచ్చాడు, నేను మరెన్నటికీ కానీ ఒకే పర్యాయము భూమిని నాశనము చేయను అన్నాడు. ఎప్పుడు? నోవాహు ఆ దినాలలో ప్రభు ఇచ్చినటువంటి ఆ జలప్రలయం సమస్త భూమి నోవాహుతో పాటు ఎనమండుగురు మాత్రమే ఆ ఓడలో రక్షించబడుతూ వచ్చారు. ఆ భూ ప్రపంచంలో ఉన్నటువంటి ఆ ఓడలో ఉన్నవారు తప్ప సమస్తము కూడా నాశనమైపోయినట్లుగా మనం చూస్తాం. ఎప్పుడైతే నోవాహు ఆ ఓడలో నుండి బయటకు వచ్చి ఆ యొక్క దహన బలి అర్పించి ఇచ్చినప్పుడు ఆ ఇంపైన సువాసన ఆగ్రాణించినటువంటి ఆ ప్రభువారు ఒక నిబంధన చేస్తూ వచ్చాడు, వాగ్దానం చేస్తూ వచ్చాడు. ఇదిగో చూడు, ఇదిగో ఏంటది? ఇంద్రధనస్సు అంటాం. ధనస్సును మనం ఆకాశములో ఉంచుతా ఉన్నాను. ఆ ఆకాశములో ఉంచినప్పుడు ఆ ధనస్సు ఎప్పుడైతే కనిపిస్తుందో నా నిబంధనను నేను జ్ఞాపకం చేసుకుని భూమిని ఎప్పుడు కూడా ఒక్కసారిగా నాశనము చేయను అని చెప్తూ వచ్చాడు. అంత గొప్ప దేవుడు, అట్టి వాగ్దానం చేసినటువంటి ఆ దేవుడు నమ్మదగినటువంటి దేవుడు, ప్రేమ కలిగినటువంటి ఆ దేవుడు. ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, నీ జీవితంలో ఎన్ని పర్యాయాలు దేవుడు ఏ విషయంలో వాగ్దానం చేస్తూ వచ్చాడో ఆ వాగ్దానాలను నువ్వు జ్ఞాపకం ఉంచుకున్నావా? ఆ వాగ్దానాల నెరవేర్పు విషయమై దేవునికి కృతజ్ఞత కలిగినటువంటి జీవితం కలిగి ఉంటా ఉన్నామా లేదా అనేది ప్రశ్న. కనుక మనం థర్టీ ఫస్ట్ నైట్ జనవరి జా జనవరి మొదటి తారీఖు అంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ వాగ్దానాలు తీసుకుంటాం. కానీ ఆ వాగ్దానాలు ఏమైనాయి మనకు గుర్తున్నాయా? ఆ వాగ్దానం ఎక్కడ పెట్టామో కూడా తెలియదు కదా చాలా పర్యాయాలు. అయితే దేవుడు మాత్రం నమ్మదగినవాడు. దేవుడు నీకు ఏ వాగ్దానం చేస్తూ వచ్చాడో ఆ వాగ్దానాన్ని నీ జీవితంలో నెరవేర్చేటటువంటి విషయంలో ఆయన నమ్మదగినటువంటి దేవుడు అనేది మనం చూస్తా ఉన్నాం. కనుకనే ప్రియమైన సహోదరుడా, నాలుగవదిగా ఆయన వాగ్దానం విషయంలో నమ్మదగినటువంటి దేవుడు అనేది మనం చూస్తా ఉన్నాం. ఐదవదిగా మొదటి యోహాను పత్రిక మొదటి వ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని కనుక మనం గమనిస్తే, మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని కనుక మనం చూస్తే, మన పాపములను మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. కాబట్టి ఆయన నిన్ను నన్ను క్షమించి పవిత్రపరిచే విషయంలో నమ్మదగినటువంటి దేవుడు. ఆ కారణం చేతనే ఆయన రెండు వేల సంవత్సరాలకు పూర్వమే ఆయన దైవమానవుడిగా ఈ లోకానికి వచ్చి, మానవ అవతారంలో ఈ లోకానికి వచ్చి సర్వమానవాళి యొక్క పాప పరిహారార్థమై కల్వరి శిలువలో తాను బలి అయి తన కార్చిన రక్తము ద్వారా సర్వమానవాళికి పాప క్షమాపణ, మారు మనసు అనుభవం, పవిత్రపరచబడేటటువంటి ఆ యోగ్యత ప్రభు ఇచ్చినట్లుగా మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఐదో విషయంలో ఆయన క్షమించే విషయంలో లేదా మానవుణ్ణి పవిత్రపరిచే విషయంలో ఆయన నమ్మదగిన దేవుడు అనేటటువంటిది మనం చూస్తా ఉన్నాం. కీర్తన నూట నలభై మూడవ అధ్యాయము మొదటి వచనం. కీర్తనల గ్రంథము నూట నలభై మూడవ అధ్యాయము మొదటి వచనము గనక మనం చూస్తే, యెహోవా నా ప్రార్థన ఆలకించుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము,
నీ విశ్వాసతను నీ విశ్వాసతను బట్టి,
నీ విశ్వాస్యతను బట్టి నీ నీతిని బట్టి నాకు ఉత్తరమిమ్ము అనేటటువంటి మాట మనం అక్కడ చూస్తాం.
నీ నీతిని బట్టి
కాబట్టి ఆయన విశ్వాస్యతను బట్టి, విశ్వాస్యత అంటే నమ్మకత్వము అనేటటువంటిది మనం అక్కడ చూస్తా ఉన్నాం. అంటే ఏ విషయంలో ఆయన నమ్మదగినటువంటి దేవుడు అంటే ప్రార్థనకు జవాబు ఇచ్చే విషయంలో ఆయన నమ్మకమైనటువంటి వాడు అనేది మనం చూస్తాం. అనేక పర్యాయాలు మనం ప్రార్థన చేస్తాం. ప్రార్థన చేసేటప్పుడు దేవుడు మూడు రకాలైనటువంటి జవాబిస్తాడు. దేవుడు మూడు రకాలైన జవాబిస్తాడు. మొదటిది, నువ్వు ప్రార్థన చేస్తా ఉన్నప్పుడు వెంటనే అవును ఆమెన్ అంటాడు. అంటే ప్రభు తన చిత్తానుసారంగా చేసినప్పుడు ప్రభు అవును ఆమెన్ అంటాడు. హన్నా ప్రార్థన చేస్తూ వచ్చింది. ఏమని అంటే, ప్రభువా నాకు మగబిడ్డని, నా మగబిడ్డనిస్తే నీకు ఇచ్చేస్తా అని ప్రార్థన చేసింది. వెంటనే ప్రభు జవాబిచ్చాడు, అవును ఆమెనన్నాడు. సమూయేలునిచ్చాడు. తన ప్రవక్తగా తనను నియమించుకొని తన కొరకై తనను ఉపయోగించుకుంటూ వచ్చినట్లుగా మనం చూస్తాం. రెండవదిగా, ప్రార్థన చేసినప్పుడు కొంత సమయం దేవుడు తీసుకుంటాడు. వెయిట్ అంటాడు, ఆగు అంటాడు. ఆ సమయం కొరకై మనం కలిగి ఆ సమయం కొరకై మనం వేచి ఉండాలి అనేటటువంటిది మనం అక్కడ చూస్తాం. మనం రూతు జీవితంలో అట్టి అనుభవాన్ని మనం చూడగలుగుతాం. తర్వాత మూడవదిగా గనక మనం గమనిస్తే నో అంటాడు, అది కుదరదు అంటాడు. కుదరదు అన్న దాని కొరకై మనము పదే పదే ప్రార్థన చేయటం ద్వారా ఉపయోగం లేదు. ఉదాహరణకి మన జీవితంలో కనుక గమనిస్తే మనకి చిన్నపిల్లలు ఉన్నారు. చిన్నపిల్లలు ఆటలు ఆడుకుంటా ఉన్నప్పుడు మనం ఆట బొమ్మలన్నీ వేస్తాం. ఆట బొమ్మలు వేస్తూ ఉన్నప్పుడు అమ్మలు ఏం చేస్తారంటే, అక్కగారులు ఏం చేస్తారంటే, పిల్లోడు ఆడుకుంటున్నాడు కదా అని చెప్పేసి అని ఆ ఎదురుగా వచ్చి చక్కగా కూరగాయలు, సమయం వ్యర్థం కాకుండా కూరగాయలు కోసుకుంటా ఉంటారు. కూరగాయలు కోసుకుంటా ఉన్నప్పుడు పిల్లవాని యొక్క కళ్ళు ఎక్కడికి వెళ్తాయి అంటే తలతలా మెరుస్తా ఉన్నటువంటి ఆ చాకు దగ్గరికి వెళ్తాయి. ఈ బొమ్మలన్నిటికంటే ఆ చాకు కనపడతా ఉంటుంది ఆ పిల్లవాని యొక్క దృష్టిలో. చాకు కొరకే పరిగెత్తుకుంటూ వస్తాడు. పరిగెత్తుకుంటూ వస్తే అమ్మ ఇస్తుంది ఆ చాకు? ఇవ్వదు. కారణం ఏంటిది అంటే దాని ద్వారా బిడ్డకి నష్టం, బిడ్డకి నష్టం కనుక ఇవ్వదు. పిల్లవాడు ఎంత ఏడ్చినప్పటికీ కూడా, ఎంత ఏడ్చినప్పటికీ కూడా తల్లి బిడ్డకు ఆ చాకు ఇవ్వదు. కారణం ఏంటిదంటే దాని ద్వారా ఆ యొక్క బిడ్డకి ఏముంది? నష్టముంది కనుక. ఓసారంట ఇట్లాగే ఒక సర్పం ఒక చోట ఇట్లాగే పాకుతూ వస్తూ ఉందంట. దానికి ఒక రంపం తగిలిందంట. నాకు రం తగులుతుందా ఇది అని దాన్ని కాటేసిందంట. కాటేస్తే అది ఆ కాటేసినప్పుడు ఇంకా గట్టిగా తగిలిందంట. ఇంకా ఇది నాకు నన్ను ఇంకా ఇది చేస్తా అని చెప్పేసి అని ఆ సర్పం ఏం చేసిందంట, ఆ యొక్క ఆ యొక్క రంపానికి బిగదీసుకుందంట. చుట్టుకుపోయి చుట్టుకుపోయి గట్టిగా బిగదీసుకుపోయిందంట. గట్టిగా బిగదీసుకొని పోతే ఏమైంది? రక్తము కారి ముక్కలై చచ్చిపోయింది. కాబట్టే ప్రమాదకరమైన వస్తువులు మనం ఇవ్వం. అట్లాగే ప్రమాదము అని ఏదైతే ప్రభు తలుస్తాడో, ఒకవేళ దాని కొరకు నీవు ప్రార్థిస్తే ప్రభు ఆ విషయంలో నో అని చెప్తాడు. కాబట్టి అలాంటి వాటి కొరకై మనం పట్టుబట్టి ప్రార్థన చేయటం ద్వారా మనము సమయం వ్యర్థమే తప్ప, ప్రభువుని శోధించటమే తప్ప మనము ప్రతిఫలము పొందలేం. ఒకవేళ ప్రభువు గనక అది ఇస్తే దాని ద్వారా నష్టమే నీకు ఎదురవుతుంది, కానీ దాని ద్వారా నీకు లాభం అనేది ఉండదు. ఆ కారణం చేతనే ప్రభు అనేక పర్యాయాలు నో అని చెప్తా ఉన్నట్లుగా మనం చూస్తాం. ఏడవదిగా గనక మనం గమనిస్తే యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయము నలభై తొమ్మిదవ అధ్యాయం ఏడవ వచనాన్ని కనుక మనం గమనిస్తే, యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనాన్ని గనక మనం గమనిస్తే, ఇశ్రాయేలు విమోచకుడును పరిశుద్ధ దేవుడునగు యెహోవా మనుష్యుల చేత నిరాకరింపబడిన వాడును జనులకు అసహ్యుడును నిర్దయాత్ముల సేవకుడునగు వారితో ఇలాగు సెలవిచ్చుచున్నాడు, యెహోవా నమ్మకమైన వాడనియు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు నిన్ను ఏర్పరచుకొనెననియు రాజులు గ్రహించి లేచెదరు, అధికారులు నీకు నమస్కారము చేసెదరు. కాబట్టి ఆయన ఏ విషయంలో నమ్మదగిన దేవుడు అంటే నీ ఏర్పాటు విషయంలో ఆయన నమ్మదగినటువంటి దేవుడు అనేది. అంటే నీ భవిష్యత్ విషయములో ఆయన నమ్మదగినటువంటి దేవుడు అనేది, నీ కొరకై ఆయన ఉద్దేశించినటువంటి ఆ ఉద్దేశాన్ని నెరవేర్చే విషయంలో ఆయన నమ్మదగినటువంటి దేవుడు అనేది మనం చూస్తాం. అందుకే ఉదాహరణకి గనక మనం చూస్తే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనంలో మనం చదువుతాం, జగత్తు పునాది వేయబడక మునిపే క్రీస్తు యేసులో ప్రేమ చేత ఆయన మిమ్మను ఏర్పరచుకున్న ఆ ఏర్పాటు కొరకై ఆయన జగత్తుకి పునాది వేయబడక మునిపే యేసు క్రీస్తు ప్రభులో ఈ లోకంలో ఉన్నటువంటి తన ప్రజలను చే తన ప్రజలను చేసుకున్నటువంటి ఆ ఏర్పాటు కొనసాగించే దాని కొరకై తన అత్యున్నతమైనటువంటి ఆ సింహాసనాన్ని విడిచిపెట్టి, తండ్రి సన్నిహితిని సన్నిధిని విడిచిపెట్టి ఆయన ఈ లోకానికి దీనుడిగా రిక్తుడిగా ఆయన వచ్చి కల్వరి శిలువలో దాసుడిగా బలి అయిపోవటానికి ఆయన ఇష్టపడ్డాడు. కాబట్టి ఆయన ఎంత నమ్మదగిన దేవుడు అంటే నీ విషయమై ఆయన ఏర్పాటు విషయంలో ఎంతకైనా ఆయన నమ్మదగిన దేవుడు. అందుకే మనం చూస్తా వచ్చాం విలాప వాక్యాల్లో, మనం పోయినసారి మూడో వచ్చిన మూడో అధ్యాయంలో మనం చూస్తాం, దేవా నీవెంతైనా నమ్మదగిన దేవుడు. కాబట్టి ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు, ఏ విషయంలోనైనా ఆయన నమ్మదగినటువంటి దేవుడు అనేది మనం చూస్తాం. కాబట్టి నమ్మకమైన సాక్షి అయినటువంటి వాడు ఆయన ఏ విషయంలో నమ్మదగిన వాడు అనేటటువంటిది మనం చూస్తూ వచ్చాం. అయితే